నమస్తే, welcome to IBTV. కూటమి పాలన ప్రజల ఆర్థిక సామాజిక అభివృద్ధి లక్ష్యంగా సాగుతుందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. ఆందోళనకరంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెంలో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇంటింటికి సంక్షేమం, అభివృద్ధి గురించి వివరించారు. ఏడాదిలోనే రాష్ట్రంలో అభివృద్ధి విజయాలు సాధించినట్లు తెలిపారు. పింఛన్ల పెంపు, మహిళలకు ఉచిత సిలిండర్లు, తల్లికి వందనం వంటి పథకాలు అమలు చేస్తున్నామని తెలియజేశారు. త్వరలోనే అన్నదాత సుఖీభవ, ఉచిత బస్సు పథకం చేపట్టనున్నట్లుగా చెప్పారు. రాష్ట్రానికి పెట్టుబడులు తెచ్చేందుకు ప్రయత్నిస్తున్నామన్నారు. గ్రామంలో విద్యార్థులను కలుసుకుని పథకాల అమలును పరిశీలించారు.
ఇప్పుడు పెన్షన్ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత వెంటనే నాలుగు వేల రూపాయలు చేశారు కదా. అంతకుముందు మూడు వేల రూపాయలు ఉండేది. మొదటిసారి ఏడు వేల రూపాయలు అందించారా? జరిగిపోయిన మూడు నెలలు కూడా ఇచ్చాడు ఆయన. వచ్చిన తర్వాత వచ్చినప్పటి నుంచి నాలుగు వేలు కాకుండా జరిగిపోయిన మూడు నెలలకు కలిపి అది ఒక మూడు వేలు, ఇది ఒక నాలుగు వేలు, కొత్తగా పెంచిన నాలుగు వేలు, ఏడు వేల రూపాయలు ఒకేసారి ఫస్ట్ టైం అందించారు.
ఏమండి మీ సెల్ సెల్ కింద సెల్ కింద.
వచ్చిన నెలలో ముఖ్యమంత్రి అయ్యాడు ఆయన, ముఖ్యమంత్రి అయ్యారు. అయిన తర్వాత ఒక నెలకే ఏడు వేల రూపాయలు ఇచ్చారు. అప్పటి నుంచి కూడా ఒకటో తారీఖు దాటకుండా నాలుగు వేల రూపాయలు పెన్షన్. మరి మీ ఇళ్ళల్లో అందరూ అందరూ మీరు అందరూ పెన్షన్ తీసుకున్నారు కాదు కానీ మీ పిల్లల ఇళ్లలో ఉన్న వాళ్ళకి అందుతున్నాయి కదా. ముప్పై ఏడో తారీఖు ఒకవేళ ఓటు సెలవు అనుకుంటే ముప్పై ఏడో తారీఖున అందిస్తున్నారు. అదే దివ్యాంగులు ఎవరైనా ఉంటే అంతకుముందు మూడు వేలే ఉండేది, అది ఈయన వచ్చిన తర్వాత ఆరు వేల రూపాయలు చేశారు. ఆరు వేల రూపాయలు డబల్ చేశారు. ఇప్పుడు అంత ఒకేసారి వందకు వంద పెంచలేదు, ఆరు వేల రూపాయలు చేశారు. దేశంలో మనకి అత్యధికంగా పెన్షన్ ఎక్కువ డబ్బు ఇస్తున్న రాష్ట్రం ఏదంటే మందే. నాలుగు వేల రూపాయల పెన్షన్ మన భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయి, ఎక్కడా లేదు. మన రాష్ట్ర మన రాష్ట్రంలోనే నాలుగు వేల రూపాయల పెన్షన్ ఉంది. అలాగే చదువుకునే పిల్లలకు కూడా అందరికీ పదమూడు వేలు కాడికి వేశారు. ఎందుకు పడలేదు? ఏం చదువుతున్నారు పిల్లలు ఇద్దరు?